YSR Congress party MP Vijayasai Reddy నిన్న మీడియా ముందు తెలుగుదేశం పార్టీ నేతలతో పాటు ఆ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కూడా తీవ్ర స్థాయిలో విమర్శించడం జరిగింది. తనని చంద్రబాబు నేరస్తుడన్నాడని, విజయ్ మాల్యాతో పోల్చాడని, నిజంగా ఒక తల్లికి తండ్రికి పుట్టిన వారెవ్వరూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయరంటూ ఎంపీ vijay sai reddy చెప్పుకురాగా దానిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉదయం స్పందించి చనిపోయిన తన తల్లిదండ్రులను నిందించడం చాలా దారుణమని, ఎవరికైనా తల్లి తండ్రి దైవంతో సమానమని, అలాంటి తల్లిదండ్రులను నిందించడం భారతీయ సాంప్రదాయమా అంటూ నిలదీశాడు సీఎం చంద్రబాబు. ఇదిలా ఉంటే చంద్రబాబుతో పాటు టీడీపీ నేతలను కూడా విమర్శించిన vijay sai reddy చాలా మంది తెలుగుదేశం పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు నేరగాళ్లే, ఎన్నో అక్రమాలకు అవినీతికి పాల్పడ్డారని అంటూనే ఏలూరులో పేకాట క్లబ్ నిర్వహిస్తున్న వ్యక్తి టీడీపీ ఎంపీ, వదినను చంపిన వ్యక్తి తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. జమ్మలమడుగు నుండి వెళ్లి బెంగుళూరులో పేకాట క్లబ్లు నిర్వహిస్తున్న వ్యక్తి టీడీపీలో మంత్రి పదవి నిర్వహిస్తున్నారు. ఇలా చాలా మందే మోసగాళ్లు ఉన్నారని పేర్కొన్నాడు ఎంపీ vijay sai reddy. దీంతో అతను చేసిన వ్యాఖ్యలపై మంత్రి ఆదినారాయణ తాజాగా ఫైర్ అయ్యారని తెలుస్తోంది. డైరెక్ట్ గా మ్యాటర్లోకి వెళ్తే vijay sai reddy ఒక కుసంస్కారి అని, తప్పుడు లెక్కలు, దొంగ కంపెనీలు పెట్టడంలో ఆయనకు తిరుగులేదంటూనే ప్రధానమంత్రి narendra modi కాళ్లు పట్టుకున్న అతన్ని దేవుడు కూడా కాపాడలేడని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు మంత్రి ఆదినారాయణ. దాంతోపాటు తాను పెద్దల పేరుతో ట్రస్టు నడుపుతున్నానే తప్ప తనకు క్లబ్బులు లేవని స్పష్టం చేశారు. తన ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని కూడా ఆదినారాయణ వివరించడం జరిగింది. అది మాత్రమే కాదు, తనపై చేసిన వ్యాఖ్యలు ఖచ్చితమంటూ నిరూపించినట్లయితే తాను ఉరి తీసుకుంటానని సవాల్ విసురుతూ బీజేపీ అంటే B for BJP, J for Jagan, P for Pawan అంటూ చెప్పుకొచ్చారు మంత్రి ఆదినారాయణ. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా Scube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.